హాయ్ ఫ్రెండ్స్, చూడండి, సర్వనిడి అనాథాశ్రమానికి వెళ్తున్నాం మేము. మా మమ్మీ బర్త్డే, పోస్ట్ బర్త్డే. మాట్లాడు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ చెప్తుంది మా మమ్మీ. చూడండి, మా మమ్మీ పోస్ట్ బర్త్డే, మా బ్రదర్ అండ్ my daughters wedding anniversary అండి. మేము సర్వనిడి అనాథాశ్రమంలో సెలబ్రేషన్స్కి వెళ్తున్నాము ఈరోజు. మా పాపకి అందరూ బర్త్డే విషెస్ చెప్పండి. ఆల్రెడీ బర్త్డే అయిపోయింది, బట్ వాళ్ళు హైదరాబాద్లో లేకపోవటం వల్ల పోస్ట్ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కదా కదా. అందరికీ అందరికీ హాయ్ను హాయ్నమ్మా, పైకి చెయ్యి.
బర్త్డేలు, మ్యారేజ్లు అన్నీ కూడా మనం కేక్ కట్ చేసుకొని పార్టీలు చేసుకుంటూ డబ్బంతా వృధా చేసుకుంటూ ఉంటామండి. చాలా వీడియోస్లు ఇప్పుడు సోషల్ మీడియాలో రెగ్యులర్గా చూస్తూనే ఉంటామండి. కేక్ ము ముఖానికి రాసుకోవటం, కేకులు విసిరేసుకోవటం, చాలా పెద్ద కేకులు కట్ చేసేసుకొని జస్ట్ టచ్ చేసి అంతా పడేయటం, ఇలాంటివి రెగ్యులర్గా చూస్తూ ఉంటామండి. కానీ ఒక్కసారి మనం ఫుడ్ వేస్ట్ చేసే ముందు, కేక్ వేస్ట్ చేసే ముందు, బర్త్డే పార్టీలు డ్రింక్ చేస్తూ, లేకపోతే హోటల్స్కి వెళ్ళి ఫైవ్ స్టార్ హోటల్లో బాగా ఖర్చు పెట్టుకొని సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాము. కానీ అవన్నీ చేసుకుంటే మనకు సంతృప్తి వస్తుందో లేదో నాకు తెలియదండి. కొంతమంది హ్యాపీ ఫీల్ అవ్వచ్చు, కొంతమంది ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు అవ్వచ్చు. బట్ ఒక్కసారి మీ బర్త్డేని ఆర్ఫనైజ్లో చేసుకొని చూడండి, ఎంత మనశ్శాంతి వస్తుంది, ప్రశాంతత దొరుకుతుందో మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఆర్ఫనైజ్లో అనాథలు ఫుడ్ లేక, సరిగ్గా లేక, తల్లిదండ్రుల ప్రేమ లేక ఒంటరిగా ఉంటుంటారు. చూడండి, మేము ఆర్ఫనైజ్కి వెళ్ళాము. మా అనన్య పోస్ట్ బర్త్డే ఇది last video. So at the same time మా బ్రదర్ది, మా బ్రదర్ వైఫ్ది వెడ్డింగ్ వెడ్డింగ్ యానివర్సరీ రెండింటికి కలిపి ఆర్ఫనైజ్లో. పిల్లలు చూడండి, డాన్స్లు, ఆటలు, పాటలు, మాతో కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ దొరికారు అనే ఒక ఆనందంతో ఆ బాధనే మర్చిపోయి చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఒక్కసారి మీరు కూడా ఇలా వెళ్ళి చూడండి. మీ బర్త్డేకో, లేకపోతే పెళ్లి రోజుకో, ఏదన్నా అకేషన్కో, ఏదన్నా ఈవెంట్కో ఇలా వెళ్ళి చూస్తే వాళ్ళ ఆనందంలో పాలు పంచుకొని చూడండి. మీకు దొరికే మనశ్శాంతి, మీకు దొరికే ఆనందాన్ని మాటలతో చెప్పలేమండి. ఆ ఆనందం ఎక్స్పీరియన్స్ చేసి అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది.
చూడండి ఎంత ప్యూర్ హార్ట్సో, ఎంత టాలెంటెడ్ పిల్లలు ఉన్నారో. కానీ మనకెంత ప్రేమను కూడా అందిస్తారండి. అక్కడికి వెళ్తే మనము స్ట్రెస్సు, స్ట్రెస్సు, బాధ, ఒంటరితనం ఇవన్నీ కూడా దూరం అయిపోతాం. మనకి మనశ్శాంతి, హ్యాపీనెస్ అనేది ప్రశాంతంగా దొరుకుతుందండి. మేము అక్కడికి వెళ్ళాము. వన్ డే పిల్లలతో అంటే ఆఫ్టర్నూన్ వెళ్ళి నైట్ వరకు పిల్లలతో స్పెండ్ చేసాం. మేము కూడా వాళ్ళతో కలిసి ఫుడ్ తిన్నాము. వాళ్ళకి ఏది పెడతామో మేము కూడా అదే తిన్నామన్నమాట. గ్రూప్ డ్యాన్స్ చేస్తారు. మా అను కూడా డ్యాన్స్ చేసింది. ఏదో నేను కూడా ట్రై చేస్తాను డ్యాన్స్ చేయడానికి. బట్ మీ అందరికీ తెలుసు I'm a very bad dancer. ఇప్పుడిప్పుడే డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. సో కాబట్టి నా డ్యాన్స్ మీరు చూడలేరనే ఉద్దేశంతో పక్కకు వచ్చాను. పిల్లలు మాత్రం వెరీ మచ్ టాలెంటెడ్ అండి. పాటలు పాడారు, డ్యాన్స్లు వేశారు, ఆటలు ఆడారు. మేము వాళ్ళతో మాత్రం we had a great time. చాలా అంటే చాలా గ్రేట్ టైం. చాలా ఎంజాయ్ చేసాం వాళ్ళతో. సో మళ్ళీ తిరిగి రాదు ఆ టైము. ఆ మనశ్శాంతి మనకి ఎక్కడో దొరకదండి. మీరెవరైనా నా వీడియో, ఈ చిన్న వీడియో చూసి మీ బర్త్డేలు, ఫంక్షన్స్, పార్టీలు చేసుకొని డబ్బు వేస్ట్ చేసుకుంటూ ఫుడ్ వేస్ట్ చేసుకునే వాళ్ళు ఒక్కలైనా ఆర్ఫనేజ్కి వెళ్ళి ఇలా అనాథ పిల్లలతో టైం స్పెండ్ చేసుకొని వాళ్ళ ఆనందంలో పాలు పంచుకొని చూడండి, ఈ హ్యాపీనెస్ ఎన్ని కోట్లు పెడితే మాత్రం మనకు దొరుకుతుందండి చెప్పండి. సో ఈ హ్యాపీనెస్ని మనం షేర్ చేసుకుంటే I'm very thankful them వాళ్ళకి. పైన దేవుడు చూస్తూ ఉంటాడండి. రోజువారీ బిజీ లైఫ్లో మనం ఆర్టిఫిషియల్గా తయారము. ఇలాంటి ఆర్టిఫిషియల్ లైఫ్లో అప్పుడప్పుడు కూడా ప్రపంచాన్ని చూడాలి. ప్రపంచంలో ప్రేమాభిమానాలను మనం అనుభవించాలి. ఇప్పుడు బిజీ లైఫ్లో మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, కలీగ్స్, ఫ్రెండ్స్ కూడా ఏంటంటే బిజీ అయిపోయారు. Just give and taking policy లాగా జస్ట్ వాళ్ళకి మనం చేస్తాం, మనకు వాళ్ళు చేస్తాం, వాళ్ళ ఇంటికి మనం వెళ్ళాం, మన ఇంటికి వాళ్ళు వచ్చాం, అలానే ఉన్నాము. కానీ మనం ఏమీ ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక ప్యూర్ ప్రేమను మనం ఒకరికి అందించి వాళ్ళ దగ్గర నుండి అదే ప్యూర్ ప్రేమను మనం పొందాలి అంటే ఖచ్చితంగా మనం అనాథాశ్రమంకి వెళ్ళాలి, లేదంటే వృద్ధాశ్రమంకి వెళ్ళాలి. చూడండి, ప్రేమ ఉండి అన్నీ ఉన్న వాళ్ళకి మనం ఏమిచ్చినా దాని వాల్యూ తెలియదండి. ఏదైతే దొరకదో వాళ్ళకి వాళ్ళకి అందించి చూడండి, ఆ వాల్యూ ఎంత బాగుంటుందో. సో ఫుడ్ తిని అన్నీ తిన్న తర్వాత ఈవినింగ్ వచ్చేటప్పుడు మేము ఏదో సోప్స్, అరటిపళ్ళు అలాంటివి కూడా తీసుకెళ్ళాము. ఏదో చిన్న వస్తువు వాళ్ళకి సహాయంగా. ఒక్కోసారి బ్రష్లు తీసుకెళ్తాను, ఒక్కోసారి స్నాక్స్ తీసుకెళ్తాను. అలా నాకు ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు అలా వెళ్తూ ఉంటాను. తను మా బ్రదరు, మా శిరీష, నేను, మా పాప నలుగురు వెళ్ళాము. We had a great time. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫుల్ డే. పిల్లలు చూడండి, పిల్లల ఫేస్లో ఆ ఆనందం, నవ్వు, ఆ చిరునవ్వుని మనం ఎన్ని కోట్లు ఇచ్చి మాత్రం కొనగలమండి. So thanks for watching. Please try to do something for them.
మనం ఏదో ఒకటి చేసి మంచితనం ముట్టబెట్టుకోవాలి. ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కావాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్కి మనం అప్పుడప్పుడన్నా విజిట్ చేస్తూ ఉండాలి ఈ బిజీ బిజీ లైఫ్లో. So thank you so much. Thanks for watching. Please supporting support me, keep supporting me. So please subscribe, please share and please like, do comment.